త్వరలో జరగనున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకోవడం బాధ్యతగా తీసుకోవాలని గాజువాక కూటమి నేతలు కోరారు. ఈ మేరకు పాతగాజువాక టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పీఏసీ సభ్యుడు కోనా తాతారావు, కార్పొరేటర్లు దల్లి గోవింద్ రెడ్డి, బోండా జగన్, గంధం వెంకట్రావు మాట్లాడుతూ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించగల సమర్థులను ఎన్నుకోవాలని, ఆ దిశగా అందరిలో చైతన్యం తీసుకురావాలని సూచించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర రూపురేఖలు మారాయని, ప్రజలు మార్పును కోరుకుంటున్నారని చెప్పారు. వైసీపీ పాలనలో వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించారని, వాటిని గాడిలో పెట్టడం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకే సాధ్యమని పేర్కొన్నారు. సమావేశంలో దేనంకొండ పావని, ఎల్లాజీ తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారు కానీ లేదా మన కూటమి నాయకులు అందరి తరపు ఆలోచన ఒకటే, ఉన్నటువంటి 800 ఓట్లలో ఎక్కువ పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లని ఎవరైతే మనం బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం మనంతా కూడా ప్రయత్నం చేయాలన్నమాట. ఆ ప్రక్రియ అనేది ఇందాక సంతోష్ గారు అలాగే ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి ఆ వార్డు వైజ్గా ఉన్నటువంటి లిస్ట్ని ఎంతమంది అయితే ఏ వార్డులో ఉన్నారో వాళ్ళ తాలూకా అడ్రస్లు కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇస్తే ఆ వార్డులో ఉన్నటువంటి కూటమి నాయకులందరూ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేయడం వల్ల కొంత మెరుగుపడుతుంది. ఎందుకంటే గతంలో ఎవరైతే ఎలా టీచర్స్గా ఉన్నారో గత ప్రభుత్వంలో వాళ్ళు టీచర్స్ ఉద్యోగాలు చేయకుండా బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టారు. ఎందుకంటే వాళ్ళలో కూడా మార్పు అనేది వచ్చింది. ఖచ్చితంగా అవన్నీ కూడా మనం కొంతకాలం కలిసి మనం కన్వే చేసుకోవడం వలన కొంతవరకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకంగా మనం ఏదైతే వార్డులోకి వెళ్ళి వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసి గెలుపు కోసం మనందరూ కలిసి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఎందుకంటే గతంలో రెండుసార్లు మనం ఎమ్మెల్సీ గెలిపించుకున్నాం, అధికారంలో లేకపోయినా. ఈసారి మనం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండేటప్పుడు ఇప్పుడు కానీ మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో మన కూటమి పార్టీ అభ్యర్థిని కానీ గెలిపించుకోకపోతే మనకి ఇబ్బందికరమైన మాటలు వస్తాయి. కాబట్టి మన గాజువాక నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఓటర్ని కూడా, అంటే టీచర్స్ ఓటర్గా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో పార్టీ ఆఫీస్ వాళ్ళు ఆల్రెడీ మన గాజువాక పార్టీ ఆఫీస్ వాళ్ళు అందరూ కూడా ఈ లిస్ట్ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆ లిస్ట్ తీసుకొని వార్డుల పరంగా కూటమి పార్టీ నాయకులు అందరూ కలిసి, ఫర్ ఎగ్జాంపుల్ నా వార్డు ఉందంటే నా వార్డులో ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులందరూ తీసుకొని ఎవరైతే వార్డు ఉన్నారో వారి దగ్గరకు వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి గతంలో జరిగినప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి తేడాన్ని వివరించి మనం సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మళ్ళీ ఆ ఓట్లన్నీ వేయించే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే ఎవరు వార్డులో కానీ ఎవరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా అలాగే కష్టపడి ఖచ్చితంగా మనం గెలిపించుకున్న బాధ్యత మనందరూ భుజాన్ని వేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మోస్ట్లీ ఎక్కువ మంది టీచర్స్ వాళ్ళ పిల్లల విద్యా అవకాశాలు బట్టి, ఉపాధి అవకాశాలు బట్టి. కాబట్టి నేను ఏమంటానంటే ప్రతి వార్డులోనూ అది ప్రాథమిక పాఠశాల ఉన్నది, మాధ్యమిక పాఠశాల ఉంది, హై స్కూల్ ఉన్నాయి. మీరు ఒకసారి మార్నింగ్ టైంలో మీకు అందుబాటులో ఉంటే మూడు పార్టీలకు చెందిన ఒక ఈ కోఆర్డినేట్ చేసుకొని ఉదయం బిఫోర్ స్కూల్ ఒక 10 నిమిషాల ముందు వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే, అలాగే మధ్యాహ్నం, అమ్మా ఒక్క నిమిషం ఆపరా, మధ్యాహ్నం లంచ్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో ఏదో మీ వెసులుబాటు బట్టి మూడు పార్టీల వారు మీరు వెళ్తే మీకు చాలా సులభతరం అవుతుంది ఈ విషయం. ఎందుకంటే నేను ఇందాక కూడా చెప్పేది ఏంటంటే, మరొకసారి మా అందరికీ తెలుసు, ఇది గురువులకి అంటే గురువులకే గురువుగా భావించే ఎమ్మెల్సీ ఎన్నిక, ఎగువ సభ ఎన్నిక. కాబట్టి గురువులు అంటేనే పరిస్థితి మీకు తెలుసు. కాబట్టి మన రాత్రి నేను ఒక ఇన్సిడెంట్, నేను కూడా సమావేశంలో పాల్గొన్నాను. నిజంగా విమల్ విద్యానికేతనికి సంబంధించి సుమారు 50 మంది 60 మంది టీచర్స్ని గత ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెడితే, ప్లాంట్ వారు కూడా ఇబ్బందులు పెడితే, మన శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు చొరవ తీసుకొని వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పెట్టాం. వారు ఏదో యూనియన్ సపోర్ట్ చేద్దాం అనుకున్నారట, కానీ మేము తక్షణం మేమే కాకుండా మా తరపున 100 మంది ఈరోజు రఘువర్మ గారికి సంఘీభావం తెలియచేయడం కూడా జరిగింది. అలాగే మీకు ఒకటి తెలుసుకోండి, మన గాజువాక ప్రాంతంలో జిప్సా అని ఉంది. అంటే జిప్సా అంటే సుమారు 170-180 స్కూల్స్ ఉన్నాయి. ప్రతి వార్డులోనూ 15 10. మనం చాలా మంది ఏమనుకుంటాం అంటే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మనం టచ్ అయ్యే ప్రైవేట్ స్కూల్, కానీ వాళ్ళు చాలా ప్రభావితం చేస్తారు. మన ఎన్నికల్లో గాజువాకు సంబంధించి జిప్సా ప్రతినిధులు కానీ వారి టీచర్స్ కానీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు అద్భుతంగా పనిచేశారు కూటమి ప్రభుత్వ విజయంలో. కాబట్టి అది కూడా మనం సద్వినియోగం పరచుకోవాలని కోరుకుంటూ నా రిక్వెస్ట్ తాతారావు గారికి, అలాగే బీజేపీ ప్రతినిధిగా వచ్చేసిన బొండా బాలాజీ గారు, పావని గారికి ఒక 30 మంది పేర్లు, ఒక్కొక్క పార్టీ తరఫు 30 మంది పేర్లు ఇస్తే అది వార్డు వైజ్ ఇచ్చిన వార్డుకి ఒక